హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసేసి మా పిల్లలు చదివే స్కూల్స్లో స్కూల్లో xseed and robotics day celebrations అయితే జరుగుతున్నాయంట. అయితే కాల్ చేసి స్కూల్ వాళ్ళు అయితే మా పిల్లలు ఏంటంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో ఉన్నారు, అలాగే ప్రైజులు కూడా వచ్చాయని వాటిని అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఆ ప్రైజులు అవైతే తీసుకుని వెళ్ళమని అయితే చెప్పారు. ఇంకా ఆ రోజు ఏంటంటే వన్ టు ఫిఫ్త్ వాళ్ళని ఓన్లీ గ్యాదర్ చేసి పేరెంట్స్ని కూడా ఇంకా లంచ్ కూడా అక్కడే పెట్టేసేస్తా అన్నారు. ఇంక సరే అని నేనైతే మార్నింగ్ టెన్కి అలా బయలుదేరాను స్కూల్కి. ఇంక మేము ఉండే ఇంటి దగ్గర నుంచి స్కూల్ ఏంటంటే ఒక టెన్ మినిట్స్ అయితే పట్టిద్ది. ఇంకా సరే అని టెన్కి అలా రెడీ అయ్యి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంక వెళ్ళిన తర్వాత అప్పుడే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. డే అంతా ఉండిద్దని చెప్పారు. ఎందుకంటే ప్యారలల్గా డ్యాన్స్ అంటే మామూలుగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ప్లస్ రోబోటిక్స్ గురించి వాటన్నిటి గురించి ప్యారలల్గా చెప్తున్నారు. నేను వెళ్ళిన తర్వాత ఏంటంటే కొంచెం సేపటికి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అప్పుడు స్టార్టింగ్ అయితే ఎంట్రీ డాన్ డ్యాన్స్ అయితే పెట్టారు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే స్కూల్లో ప్రతి సంవత్సరం పెడతారు. పోయిన సంవత్సరం కూడా పెట్టారు, ఈ సంవత్సరం కూడా పెట్టారు. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే మా పిల్లలిద్దరూ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నారు. ఫస్ట్ టైం మా బాబు ఉన్నాడు. ఇంతవరకు ఎప్పుడు మా బాబు అంత యాక్టివ్గా నేను దీంట్లో ఉంటానని ఎప్పుడూ చెప్పలేదు. ఫస్ట్ టైం తను ఉంటాననేసరికి నాకే కొంచెం షాకింగ్గా ఆశ్చర్యంగా అనిపించింది. చాలా హ్యాపీగా కూడా అనిపించింది ఉంటాననేసరికి. ఇంకా సరేనని ఇంకా ఫస్ట్ అయితే ఆ డ్యాన్స్ అయిపోయిన వెంటనే కొంచెం రోబోటిక్స్ గురించి, అట్లాగే ఏంటంటే స్కూల్ గురించి, స్టడీ గురించి, వాటన్నిటి గురించి స్పీచ్ అయితే ఇచ్చారు. అవేం వీడియో అయితే తీయలేదు, అంతా లెంతీ అయిపోయిద్దని. ఇంకా తర్వాత క్లాస్ వైజ్గా అయితే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఫస్ట్ అయితే సెవెంత్ క్లాస్ అలా స్టార్ట్ చేసి welcome dance. ఇంకా ఆ తర్వాత ఏంటంటే చిన్నపిల్లలది అయితే స్టార్ట్ చేశారు, నర్సరీ, ఎల్కేజీ, ఆ తర్వాత యూకేజీ, అలాగా ఫిఫ్త్ దాకా అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే ఈవినింగ్ దాకా ఉండిద్దని చెప్పారు. అయితే ఏంటంటే రోబోటిక్స్ ఇక్కడ ఏంటంటే వాళ్ళు చేసి మన పిల్లలే చేసి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టేజ్ మీద. పిల్లలకి ఎప్పుడు చదివే కాదు, వేరే అదర్ యాక్టివిటీస్ కూడా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు చదివే ఇంపార్టెంట్, చదువు ఇంపార్టెంటే, కానీ చదువు వల్లే ఇదేం కాదు, వేరే అదర్ ఇంట్రెస్ట్ కూడా ఉందనుకోండి, గేమ్స్ ఇలాంటివి, వాటి ద్వారా కూడా లైఫ్లో మంచిగా సక్సెస్ఫుల్ అవ్వచ్చు, లైఫ్ మంచిగా లీడ్ చేసుకోవచ్చు అనేది నా పర్సనల్ ఒపీనియన్. చదువు ఒక్కటే ఇంపార్టెంట్ ఏం కాదు, నాకు కూడా అదే అనిపించింది. స్కూల్ వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ చదువు మీదే కాకుండా ఇలా అన్ని యాక్టివిటీస్ మీద అయితే పిల్లల్ని కాన్సన్ట్రేషన్ పెట్టి వాళ్ళకి నచ్చిన వాటి మీద అయితే.
Is the volume? Let's dance on some mass stuff. రే, ఆ గాజువాక కండక్టర్ సాంగ్ వేసుకోండ్రా.
సింపిరి సుట్టుదాన్ని, సెవలి రకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని.
నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రారు బాబా. కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పోవంటే కళ్ళు ఎర్ర చేసినావు. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా.
ఇంకా అలా కొన్ని ప్రోగ్రామ్స్ అవి చేసిన తర్వాత మా పాప డ్యాన్స్, యూకేజీ వాళ్ళ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయింది. ఎంత బాగుందో అన్ని డ్యాన్సుల్లో ఆ రోజు హైలైట్ యూకేజీ వాళ్ళ డ్యాన్సే. చాలా బాగా చేశారు పిల్లలు. భలే అందరూ ఏంటంటే ఒక ఫైవ్ డేస్ అలానే ప్రాక్టీస్ చేసింది, పెద్ద ఎక్కువ డేస్ అయితే కాదు, కానీ డ్యాన్స్ మాత్రం ఎరగదీశారు ఎవరికి వాళ్ళే. కాకపోతే అందరి పర్ఫార్మెన్స్ కంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంది. అందరూ అదే అనుకున్నారు. పేరెంట్స్ కూడా ఆల్మోస్ట్ అందరూ వచ్చినట్టే చాలామంది వచ్చారు, చూసారు కదా. ఎందుకంటే స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ అంటే కంపల్సరీగా పేరెంట్స్ అయితే వెళ్తారు ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో. ఎందుకంటే ఇదివరకు ఏంటంటే కొంచెం వెళ్ళేవాళ్ళు కాదు. మా టైం ఎప్పుడు ఏంటంటే స్కూల్కి ఏదైనా రమ్మన్నా కూడా పెద్ద వచ్చేవాళ్ళు కాదు పేరెంట్స్. ఇప్పుడు మాత్రం అలా కాదు, ఏదన్నా ప్రోగ్రామ్స్ ఉన్నా లేకపోతే ఏదన్నా స్కూల్ మేనేజ్మెంట్ రమ్మన్నా కంపల్సరీగా అయితే వెళ్తున్నారు. ఇంకా చాలామంది వచ్చారు కదా, అందరం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ అయితే చూస్తూ ఉన్నాం. చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. అందులో ఇంకోటి ఏంటంటే ఇక్కడ చిన్న ఎగ్జిబిషన్ లాగా కూడా పెట్టారంటే పిల్లలు యాక్టివిటీస్ ఓన్లీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇలా రోబోటిక్సే కాకుండా ఏమన్నా యాక్టివిటీస్ చేసినవి ఇలాంటివి కూడా పెట్టారు. చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఇవన్నీ అయితే ఇలా వరుసనే పెట్టారు, ఒక్కొక్కరు ఒక్కొక్క యాక్టివిటీ చేసి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పిల్లల్లో ఆ వాళ్ళకి ఏమైతే ఇష్టం ఉండిద్దో వాటిని వాళ్ళ ఇంట్రెస్ట్ చూపించి ఇలా తయారు చేయడం మామూలు విషయం అయితే కాదు. ప్రతి ఒక్క క్లాస్ వాళ్ళు, ఈవెన్ నర్సరీ వాళ్ళతో సహా, నర్సరీ వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళకి కూడా కొంచెం ఫుడ్ గురించి అట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ వాటి గురించి కూడా పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా అందరూ ప్రతి ఒక్కరైతే చేసుకొని వచ్చారు. డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో ఉన్న వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్, దాంట్లో లేని వాళ్ళు ఇట్లాగా చాలామంది అయితే పిల్లలు భలే యాక్టివ్గా వాటి గురించి కూడా అడిగితే చెప్తున్నారు. అన్నీ బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు అది ఇది అని కాకుండా అన్ని రకాలుగా అయితే ఇలా చేసుకొని వచ్చారు. అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా చిన్న చిన్న గేమ్స్, అట్లాగే మన బాడీకి సంబంధించిన పార్ట్స్ గురించి, అవి ఎలా వర్క్ పనిచేస్తాయి అనే గురించి, అలాగే చిన్న చిన్న గేమ్స్ గురించి, ట్రీస్ గురించి, అలాగే అక్షరాలు వర్ణమాలల గురించి కూడా రాసుకొని వచ్చారు. భలే క్రియేటివిటీగా చేశారు. చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చాయి అన్నీ. ఎంత క్రియేటివిటీగా చేశారు పిల్లలందరూ అయితే. ఇంకా ఏంటంటే ఇంగ్లీష్ తెలుగు వర్ణమాలలే కాకుండా హిందీ వర్ణమాలలు అలాగే అన్నీ డిఫరెంట్గా అయితే చేశారు. పిల్లలందరూ భలే యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు పిల్లలు అయితే చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఇదివరకటి మీద పోల్చుకుంటే ఎప్పటికప్పుడే అసలు పిల్లలు యాక్టివ్గా ప్రతిదీ చెప్పిన వెంటనే వెంటనే క్యాచ్ చేయడం అలాంటివి అయితే చేస్తున్నారు. నేను కూడా ఇవన్నీ అయితే ఒకటికి ఒకటికి రెండు సార్లు తిరిగి చూశాను. ఒకసారి అయితే నార్మల్గా వీడియో తీసుకొని, ఇంకొకసారి ఏంటంటే వాళ్ళు చెప్తుంటే విన్నాను, భలే బాగా చెప్తున్నారు. సో ఇంక ఇవన్నీ అయితే చూసేసేసిన తర్వాత మళ్ళీ డాన్స్ ప్రోగ్రామ్స్ చెప్పాను కదా, ప్యారలల్గా రెండు జరుగుతున్నాయి. రోబోటిక్స్ గురించి, అట్లాగే డ్యాన్స్ ప్రోగ్రామ్ గురించి, ఎక్సీడ్స్ గురించి, వాటన్నిటి గురించి అయితే ప్యారలల్గా జరుగుతూనే ఉన్నవి. ఎందుకంటే పేరెంట్స్ వచ్చి ఉన్నారు. అలాగే ఏంటంటే పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికి బోర్ కొట్టకుండా బాగా జరిగిన ప్రోగ్రామ్స్ అయితే.
K P D J Sounds Paritala.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏవాడుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటారే.
గోదారి గట్టు మీద రామసిలకరే, ఆ, గీ పెట్టి గింజుకున్నా నీకు దొరకరే.
విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగి ఈగను చేశావే.
సిగ్గు సిగ్గులేని మొగుడు కారండాయ్, why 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 అంటూ మీదికి రాకండాయ్.
గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాలు దండాయ్.
ఒకటి పడుకోదే కుక్కలాగా మీ వాళ్ళు ఏం చేస్తాం.
ఇంకా ఆఫ్టర్నూన్కి వన్కి అలాగేంటంటే ఆల్రెడీ లంచ్ స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తాను ముందే చెప్పారు. ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోమన్నారు. నేను వచ్చేటప్పుడు ఏంటంటే మామూలుగా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకొని పిల్లలకి తీసుకొని వచ్చాను. ఇంక వాళ్ళు తిన్న తర్వాత ఇంక నేను కూడా వచ్చి లంచ్ అయితే చేశాను. పలావ్ అయితే పెట్టేసేసి దాంట్లోకి దాల్చా పెట్టారు, అలాగే కర్రీ ఇచ్చారు. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. కాకపోతే బాగా ఎండగా ఉండేసరికి తినలేకపోయాను ఎక్కువ. అసలు ఎంత ఎండగా ఉందో.
బయటికి రాకపోతుంటే తెలియట్లేదు కానీ అసలు బాగా ఎండలాకాలం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. బాగా ఎండలుగా ఉన్నాయి. ఇంక తినేసేసి కొంతసేపు అలా కూర్చొని పిల్లల దగ్గరికి వెళ్ళి ఇంకా ఆ తర్వాత ఏంటంటే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అవి ఇస్తా అన్నారు. అలాగే పిల్లల చేత ఏంటంటే రైమ్స్ అవైతే చెప్తా అన్నారు. అప్పటికి టూ అలా అయింది టైము. మామూలుగా స్కూల్ ఏంటంటే త్రీ థర్టీకి అయిపోద్ది నర్సరీ టు సెకండ్ క్లాస్ వరకు. అందులో పిల్లలు ఏంటంటే చిన్నపిల్లలు అయ్యేసరికి కూర్చోమంటే ఒకే చోట కూర్చోలేకపోతున్నారు. ఇంక ఈవినింగ్ ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరిగింది. అసలు ఎంత బాగుందో మీరు కూడా చూడండి దాన్ని.
ఇది మానవ లోకమా లేక మృగాల కూపమా? అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా? అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా? మాటలు గొప్పలు చెప్పారు, మానవత్వాన్ని మంటల కలిపారు. మాటలు గొప్పలు చెప్పారు, మానవత్వాన్ని మంటల కలిపారు. ఆడపిల్ల మానం దోచి చంపారు. ఓ జనని జన్మదాత, నీవు నేల రాలుతున్నవా? మన బంగారు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా? ఓ జనని జన్మదాత.
డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే పిల్లలకి ప్రైజులు అయితే ఇస్తున్నారు. ఇంక మా పాపకు కూడా వచ్చింది. ఇంకేంటంటే పేరెంట్స్ని రమ్మన్నారు స్టేజ్ మీదకి. మా వారికి ఏమో కుదరలేదు, ఎందుకంటే కాలేజీలో పని ఉండటం వల్ల. ఇంక నేను ఆల్రెడీ వెళ్ళాను కదా, ఇంక నేనైతే తీసుకొని ప్రైజింగ్ ఇంటికి వచ్చేసరికి త్రీ థర్టీ అలా అయితే అయింది టైము. సో ఈ నాకు ఆ రోజంతా స్కూల్లోనే సరిపోయింది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. బాయ్.